తెలంగాణలో శాంతి భద్రతల ఇష్యూస్ లేకపోతే ఇంకా నేరాలు ఘోరాల సంగతి పక్కన పెడితే డ్రగ్స్ సంబంధించిన వ్యవహారాలు, మాదక ద్రవ్యాల కేసులు మాత్రం ఆకాశానికి అంటుతున్నాయి. దీనికి సంబంధించిన లెక్కలే చెప్తాను నేను. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో డ్రగ్స్ సంబంధించినవి ఒక వెయ్యి నాలుగు వందల అరవై నాలుగు కేసులు నమోదయ్యాయి. ఒక వెయ్యి నాలుగు వందల అరవై నాలుగు. ఇందులో తొంభై నాలుగు కోట్ల ముప్పై తొమ్మిది విలువ కలిగిన డ్రగ్స్ను స్వాధీనం చేసుకున్నారు. Ninety four point three nine crores. ఇందులో నిందితులు ఎంతమంది అంటే నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనిమిది మంది నిందితులు. Next two thousand twenty four అంటే దీంట్లో రెండు వేల నూట అరవై తొమ్మిది కేసులు నమోదయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగులో నూట ముప్పై నూట నలభై కోట్ల విలువ కలిగిన వాటిని స్వాధీనం చేసుకున్నారు డ్రగ్స్ను. ఈ కేసుల్లో ఆరు వేల ఏడు వందల పంతొమ్మిది మంది నిందితులని పోలీసుల జాబితాలో ఉంది. తర్వాత టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఈ సంవత్సరంలో రెండు వేల ఐదు వందల నలభై రెండు కేసులు నమోదైతే నిందితులు వచ్చేసి ఎనిమిది వేల మూడు వందల ఇరవై రెండు మంది. స్వాధీనం చేసుకున్న డ్రగ్స్ విలువ ఒక నూట ఎనభై కోట్లు, ఆల్మోస్ట్ నూట డెబ్భై మూడు నూట డెబ్భై మూడు కోట్ల విలువ కలిగిన డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. రాష్ట్రంలో అంటే ఈ మాదక ద్రవ్యాలని మనం ఏదైతే చెప్తున్నామో ఇది మామూలుగా లేదు. ఇది అత్యంత ఆందోళనకరమైన ఒక పరిస్థితి ఉన్నట్టుగా పోలీసులు విశ్లేషిస్తున్నారు. డ్రగ్స్ అనేది గతంలో ఏ గోవాలోనో ఇంకొకడో ఇంకెక్కడో ఇంకెక్కడో ఏదో సమ్ పర్యాటక ప్రాంతాల్లో దొరికేవి అనే వార్తలు మనం వింటూ ఉంటే ఉంటూ వింటూ ఉండేవాళ్ళం. సరే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా అక్కడొకటి ఇక్కడొకటి ఏదో అరకొర కేసులు మనం చూస్తుండేవాళ్ళం. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పబ్బు కల్చర్ పెరిగిపోయింది. పబ్బు కల్చర్, ఫామ్ హౌజులు, డ్రగ్స్, ఈ మూడింటికి లింక్ ఉంది. మళ్ళీ ఈ మూడింటిని మనం వేరు వేరు చేసి మాట్లాడడం కూడా కుదరదు. హైదరాబాద్ ఎప్పుడైతే మెట్రోపాలిటన్ సిటీ రూపం తీసుకుంటోందో ఇక అక్కడి నుంచి ఒక రకంగా రియల్ ఎస్టేట్ పుంజుకోవడం అండ్ దాన్ని హైప్ చేయడం చేసిన కారణంగా, కృత్రిమంగా హైప్ చేసిన కారణంగా చాలామందికి నడమంత్రపు సిరి వచ్చి పడడం, ఈ కారణంగా ఫామ్ హౌజ్లు, ఫామ్ హౌజ్లో ఈ దందాలు, ఆ తర్వాత హైదరాబాద్ సిటీలో పబ్బులు, అందులో డ్రగ్స్, అందుకే ఈ మూడింటికి లింక్ ఉంది.
తర్వాత రాష్ట్రంలో మాదక ద్రవ్యాలు విచ్చలవిడిగా దొరుకుతున్నట్టు అనేక ఘటనలు రుజువు చేస్తున్నాయి. చివరికి స్కూళ్ళలో చిన్నపిల్లల్ని కూడా ఈ డ్రగ్స్ వదల వదిలిపెట్టడం లేదు. గతంలో ఇప్పుడు కాలేజీల స్థాయిలో ఇంజనీరింగ్ కాలేజెస్ లేకపోతే మెడికల్ కాలేజెస్ దగ్గర అక్కడిక్కడ దొరికినట్లుగా కొన్ని వార్తలు వచ్చేవి. ఇప్పుడు కాలేజీలు స్కూళ్ళ దాకా స్కూళ్ళ దాకా వచ్చేసింది. ఇది మాదక ద్రవ్యాల పరిస్థితి. స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీలు ఎక్కడ పడితే అక్కడ మీకు ఇప్పుడు డ్రగ్స్ దొరుకుతాయి. ఇటువంటి పరిస్థితిలో అంటే ఒకటి narcotic drugs and psychotropic substances అంటాం, ఎన్డిపిఎస్. ఇందులో సరే గంజాయి సంబంధించిన వ్యవహారం ఒక థర్టీ పర్సెంట్ ఉంది. రిమైనింగ్గా మాదక ద్రవ్యాలు ఏవైతే ఉంటాయో ఎండిఎంఏఎస్ అంటారు, ఇంకేదో రకరకాల పేర్లతో వస్తుంది. ఇంతకు ముందు కంటే పోల్చితే దాదాపు థర్టీ నైన్ పర్సెంట్ యువత డ్రగ్స్కు బానిసలు అవుతున్నట్టుగా ఒక రిపోర్ట్ తెలియజేసింది. థర్టీ నైన్ పర్సెంట్ యువత. ఎందుకంటే మనం ఇప్పుడు ఈ లెక్కలు చూస్తుంటేనే two thousand twenty three, twenty four, twenty five చూడండి ఎట్లా పెరుగుతూ వస్తున్నాయో. రెండు వేల ఇరవై మూడులో ఒక వెయ్యి నాలుగు వందల పద్నాలుగు కేసులు నమోదైతే మరి రెండు వేల ఇరవై ఐదుకి వచ్చే వరకు రెండేళ్లలోనే రెండు వేల ఐదు వందల నలభై రెండు కేసులు ఎట్లా నమోదవుతాయి అంటే విచ్చలవిడిగా డ్రగ్స్ వస్తున్నాయి, వెళుతున్నాయి, వాటికి సంబంధించిన వ్యాపారం పెద్ద ఎత్తున జరుగుతుంది. అంటే వందల కోట్ల జరుగుతుంది. ఈ రూపాయి రెండు రూపాయలు లేకపోతే లక్ష రెండు లక్షలు కాదు, అరకొర కేసులు కాదు. దీన్ని ఒక వ్యాపారంగా మార్చుకొని నడిపిస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వెనుక ఎవరున్నారు, ఏమిటి, వాళ్ళ వెనుక పొలిటీషియన్స్ ఉన్నారా, ఉంటే ఆ పొలిటీషియన్స్ ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏమిటి అనేది అది వేరే చర్చ. కానీ డ్రగ్స్ ఈ స్థాయిలో పెరిగిపోతుండడం ఒకటి, డ్రగ్స్ రావడం అండ్ వాటి వాడకం ఇదంతా కూడా మొత్తం పెద్ద ఎత్తున పెరిగిపోతుంది. ఇది ఆందోళన చెందాల్సిన అంశం. ప్రతి కుటుంబం ఆందోళన చెందుతోంది. సరే, దీనికి ఎవరు బాధ్యులు, ఎవరు బా ఎవరు కాదు అనేది వేరే విషయం. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత డ్రగ్స్ రహిత తెలంగాణగా దీన్ని మార్చడానికి ఆయన గట్టి ప్రయత్నాలు చేస్తున్నట్లుగా మనకు అర్థమవుతోంది. అందువలన ఆయన ఈగల్ టీమ్స్ను ఏర్పాటు చేశాడు. ఈ మధ్యనే మనందరికీ తెలుసు, ఒక పాపులర్ హీరోయిన్, బాలీవుడ్ హీరోయిన్, ఆమె తెలుగులో కూడా చాలా సినిమాలు నటించింది. ఆమెకు హైదరాబాద్తో సంబంధాలు ఉన్నాయి. తెలంగాణకు సంబంధించిన కొంతమంది ప్రముఖ రాజకీయ నాయకులతో కూడా ఆమెకు సన్నిహిత సంబంధాలు ఉన్నట్టు గతంలో ఆరోపణలు కూడా వచ్చాయి. ఆమె తమ్ముడు అమర్ సింగ్ అనే వ్యక్తి ఇప్పుడు పరారీలో ఉన్నాడు.
ఈ అమన్ సింగ్ అనే వ్యక్తి, ఇతను అంటే ఒక హీరోయిన్ తమ్ముడు, ఇతను ఎక్కడైతే డ్రగ్స్ కొన్నాడో అతను అంతకుముందు అరెస్ట్ అయి ఉన్నాడు. ఆ తర్వాత అతను బహుశా బెయిల్పై వచ్చి ఉంటాడు. అతన్ని పట్టుకుంటే ఇతని పేరు వచ్చింది. సో ఇతని కోసం మళ్ళీ ఢిల్లీకి ఈగల్ బృందాలు వెళ్ళాయి, ఈగల్ టీమ్స్ వెళ్ళాయి. అతను ఢిల్లీలో దాక్కున్నట్టుగా సమాచారం అందిన తర్వాత అక్కడికి వెళ్ళి గాలిస్తున్నారు. ఈ అమన్దీప్ సింగ్ కోసం వాళ్ళు తిరుగుతున్నారు. అంటే ఇక్కడ మళ్ళీ మనం ఇంతకుముందు చెప్పిన దాంట్లో సినిమా రంగాన్ని మనం మర్చిపోయి ఉండొచ్చు. ఫామ్ హౌజ్లు అండ్ ఇంకోటి ఏది మనం చెప్పింది పబ్బులు, డ్రగ్స్, సినీ ఇండస్ట్రీ, దీన్ని కూడా మనం యాడ్ చేయాలి. ఎందుకంటే సినీ ఇండస్ట్రీలో చాలామంది ఈ మాదక ద్రవ్యాలు వాడేవాళ్ళు ఉన్నట్టుగా గతంలో మనందరికీ తెలుసు. ఆ మేరకు చాలామంది సినీ రంగానికి సంబంధించిన ప్రముఖులను కేసీఆర్ హయాంలోనే ఒక విచారణ అధికారిగా ఈ మొత్తం డ్రగ్స్ పైన అకున్ సబర్వాల్ను నియమిస్తే ఆయన వీళ్ళందరినీ పిలిపించి విచారణ జరిపాడు. చాలామంది వచ్చిన సంగతి మనందరికీ తెలుసు. అందులో చాలా మన మనందరికీ తెలిసిన పేర్లు చాలామంది ఉన్నాయి. అంటే మన సినీ తెలుగు సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు చాలామంది హాజరయ్యారు, వాళ్ళ వాంగ్మూలం ఇచ్చారు, అంతా జరిగింది. అయితే ఆ నివేదిక ఏమైంది అనేది ఇప్పుడు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ప్రశ్నిస్తున్నాడు. అకున్ సబర్వాల్ ఒక డీటెయిల్డ్ రిపోర్టు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించినట్లుగా అప్పట్లో వార్తలు వచ్చాయి. ఇది కేసీఆర్ హయాంలో, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఆ నివేదిక ఏమైంది అని బండి సంజయ్ ప్రశ్నిస్తున్నాడు. ఆ నివేదికలో చాలా విషయాలు ఉన్నాయని, ఆ ఆ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకుంటే బీఆర్ఎస్ నాయకుల గుట్టు రట్టవుతుందనే భయంతోనే ఆ కేసు మూసేశారని, అకున్ సబర్వాల్ని అకున్ సబర్వాల్ని ఆ కేసును తప్పించారని కూడా బండి సంజయ్ ఆరోపిస్తున్నాడు. కనుక బండి సంజయ్ ఆరోపించినా ఆరోపించకపోయినా తెలంగాణలో ఈ రాష్ట్రంలో పెరుగుతున్న మాదక ద్రవ్యాల వాడకం, మాదక ద్రవ్యాల రవాణా, వీటన్నిటికి సంబంధించి నిజంగానే ప్రభుత్వం అత్యంత కఠినంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీనిపైన ఉక్కుపాదం మోపవలసిన అవసరం అయితే కనిపిస్తుంది. Thank you.